మిగులు రాష్ట్రం అప్పుల కుప్ప. 10 ఏళ్లలో తెలంగాణలో జరిగింది ఇదే. రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల, బడ్జెట్లో తెలంగాణపై మేం ఎలాంటి వివక్ష చూపలేదు, కేంద్రానికి అన్ని రాష్ట్రాలు సమానమే, 10 ఏళ్లలో రికార్డు స్థాయిలో నిధులు కేటాయించాం, విభజన హామీలను అమలు చేస్తున్నామని వ్యాఖ్య. మిగులు బడ్జెట్తో ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన తెలంగాణను 10 ఏళ్లలో అప్పుల కుప్పగా మార్చారని కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman అన్నారు. అయితే తాను ఏ పొలిటికల్ పార్టీని తప్పుపట్టడం లేదని చెప్పారు. అయినప్పటికీ అన్ని రాష్ట్రాల మాదిరిగానే తెలంగాణ అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. నిధుల కేటాయింపు, సహకారం విషయంలో అన్ని రాష్ట్రాల్లాగే తెలంగాణలోనూ చూస్తున్నామని, ఎలాంటి వివక్ష చూపడం లేదని వివరించారు. గురువారం రాజ్యసభలో బడ్జెట్పై చర్చ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman తెలంగాణకు కేటాయించిన నిధులు, ప్రాజెక్టులు, ఆర్థిక సహాయం, విభజన చట్టాల్లోని హామీలపై వివరణ ఇచ్చారు. అవా నువ్వు చెప్పింది మంచిదే అయితే, నిజమే అయితే ఒక పని చేయండి అమ్మ. తెలంగాణ నుండి మీరు తీసుకున్నది ఎంత, తెలంగాణకు తిరిగి ఇచ్చింది ఎంత? ఉత్తరప్రదేశ్ నుండి మీరు తీసుకున్నది ఎంత, ఉత్తరప్రదేశ్కు తిరిగి ఇచ్చింది ఎంత? రాజస్థాన్ నుండి మీరు తీసుకున్నది ఎంత, రాజస్థాన్కు తిరిగి ఇచ్చింది ఎంత? ఈ లెక్కలు మొత్తం ఈ అసెంబ్లీ, ఈ పార్లమెంటు సమావేశంలో, ఈ రాజ్యసభలో మీరు వెల్లడించాలి. అప్పుడు కానీ నార్త్ స్టేట్స్కి సౌత్ స్టేట్స్కి మీరు ఎలాంటి వివక్ష చూపెడుతున్నారు, నార్త్ స్టేట్స్ మీద అంత ప్రేమ ఎందుకు, సౌత్ స్టేట్స్ మీద ఇంత వివక్ష ఎందుకు తెలుస్తుంది. ఇంకోటి ఏంటిది, మేము మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ ముఖ్యమంత్రిగా బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కుప్ప చేసిందని. ఏ రాష్ట్రానికి లేవమ్మా అప్పులు? ఆ దేశానికి అప్పులు లేవా? దేశం ఎక్కడి నుంచి వెళ్ళి అప్పులు తెచ్చుకుంటలేదా? దేశానికి ఉన్న అప్పులు ఎందుకు చూపి ఒకసారి. ఎన్ని లక్షల బిలియన్, ఎన్ని బిలియన్ లక్షలు అప్పున్నదో దేశం మీద చూపి. దేశం మీదనే అప్పు ఉన్నది. దేశం మీద అప్పు ఉన్నప్పుడు రాష్ట్రాలు అప్పులు తెచ్చుకోవా? అసలు ఏ రాష్ట్రానికి అప్పు లేదు. ఓన్లీ తెలంగాణను మేము మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణను కేసీఆర్ అప్పుల పాలు చేసిపోయింది అన్నట్టు చెప్తున్నావు తల్లి. 9 సంవత్సరాల్లో కేసీఆర్ హయాంలో చేసిన అప్పు 4 లక్షల కోట్లు అయితే, revanth reddy గారు వచ్చిన ఒక సంవత్సరంలోనే 1,00,000 కోట్ల అప్పు తెచ్చిండు. దీన్ని ఏమందాం మరి? ఏపీకి అప్పు లేవా? పక్కనున్న కర్ణాటక రాష్ట్రానికి అప్పులు లేవా? అటు పక్కనున్న తమిళనాడు రాష్ట్రానికి అప్పులు లేవా? ఈ పేపరోడు కూడా వెలుగు పేపర్ కదా వీడు. కాబట్టి కాంగ్రెస్ సర్కారును బయటపడేయాలని, కాంగ్రెస్ సర్కారు మీద ఏమాత్రం నెగిటివ్ రాకుండా కేవలం కేసీఆర్ మీద nirmala sitharaman గారు మాట్లాడినట్టు వార్త పరుచుకొచ్చిండు వీడు. దేశానికే బొచ్చెడు అప్పు ఉన్నది.
చివరి రాష్ట్రంగా ఏర్పడ్డ 10 సంవత్సరాల క్రితం ఏర్పడ్డ రాష్ట్రాన్ని దేశంలోనే రోల్ మోడల్గా అయితే తీసుకుపోయారు కదా మరి బీఆర్ఎస్ సర్కార్. మీ దేశమే ఉలిక్కిపడి రైతు బంధు అనే కాన్సెప్ట్ ఎక్కడిదిరా నాయన, ఇది ఎవ్వనికి రాలేదు, మా ప్రధానమంత్రి మోదీ గారికి రాలేదు, అంతకుముందున్న మన్మోహన్ సింగ్ గారికి రాలేదు, అంతకుముందున్న ప్రధానమంత్రులకు రాలేదు. అసలు ప్రజాస్వామ్యం ఏర్పడి స్వతంత్రం వచ్చినాక 78 సంవత్సరాల్లో ఏ ప్రధానమంత్రికి ఏ ముఖ్యమంత్రికి రాలని వచ్చిన కేసీఆర్కి వచ్చింది ఈ రైతు బంధు అనేది ఒక గొప్ప పథకం అని మీరే కదా ప్రశంసలు కురిపించింది. మరి రైతు బంధు లాంటి వాటి ద్వారా డబ్బులు వేసినప్పుడు అప్పులు అవుతాయి, ఎందుకు కావు? 100% అవుతాయి అప్పులు. అప్పులను తీర్చే సత్తా కూడా రాష్ట్రానికి ఉన్నదని కూడా చెప్పింది కదా, అది ఎట్లా మర్చిపోయినావు? కాబట్టి ఏ రాష్ట్రానికి అప్పులు లేవు, దేశానికి అప్పులు లేదు, కేవలం తెలంగాణ రాష్ట్రానికే అప్పు ఉన్నదని తెలంగాణ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే విప్పి చెప్పడానికి మేము ఉన్నాం. ఇది తెలంగాణ రాష్ట్రాన్ని మీరు చిన్నతనం చేయడం, రాజ్యసభలో మా రాష్ట్రాన్ని మీరు అవమానించడం, ఇది అంటే మొత్తం అప్పుల కుప్ప అయిపోయింది తెలంగాణ రాష్ట్రం అని దేశ ప్రజల ముందు మా పరువు తీయడం మీరు. కాబట్టి nirmala sitharaman గారు, మీరు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీ పార్టీకి సంబంధించిన ఇక్కడ నాయకులు కూడా క్షమాపణ చెప్పాలి. ఏ రాష్ట్రానికి అప్పులు లేనట్టు మా రాష్ట్రానికి అప్పులు ఉన్నట్టు ఈ మమ్మల్ని అవమానించడం ఏంది ఇది?